పేదల సంక్షేమం కోసం వినూత్న పథకాలతో చంద్రబాబు ముందుకు వెళ్తున్నారని AP maritime board chairman Damacharla Satya అన్నారు. శుక్రవారం రాత్రి మండలంలోని దావగూడూరు గ్రామంలో ఆయన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పింఛన్ డబ్బుల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, తల్లికి వందనం డబ్బులు చదువుకునే ప్రతి ఒక్కరికి పడ్డాయా అని ఆరా తీశారు. చంద్రబాబు స్వర్ణాంధ్ర 2047 P4 పథకాల కార్యాచరణపై ప్రజలకు అవగాహన కలిగించారు. P4 పథకంలో పేదరికంలో ఉన్న కుటుంబాలను ఆర్థికంగా ఉన్నత స్థితికి తీసుకురావడంతో పాటు గ్రామంలో అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. అర్హత ఉండి పథకాలు అందని వారికి కూడా లబ్ధి చేకూరే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా సత్య హామీ ఇచ్చారు. ప్రచార కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు పోకూరి రవీంద్రబాబు, పార్టీ నాయకులు పోటు శ్రీనివాస మురళి, ఏలూరి రాంబాబు, నరాల సోమయ్య, చెన్నారెడ్డి వెంకటేశ్వర్లు, నలబోతి వెంకటేశ్వర్లు, దావగూడు గ్రామ మాజీ సర్పంచ్ చెదలవాడ బ్రహ్మేంద్రం, పెదబాబు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా మా కొండేపి నియోజకవర్గంలోని జరుగుమల్లి మండలం దావగుండూరు విలేజ్కి రావడం జరుగుతూ ఉంది. నాతో పాటు మా నాయకులందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందనేది ఈ యొక్క కాలనీ ఉదాహరణ. కనీసం మినిమం అంటే మినిమం మౌలిక సదుపాయాలు లేకుండా 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కానీ ఒక డ్రైను కానీ కనీసం శానిటేషన్ కూడా ఈ గ్రామం నోచుకోవాల. పైగా సర్పంచ్ మళ్ళీ వాళ్ళే గెలిచి కూడా, ప్రెసిడెంట్ కూడా ఆ పార్టీ వాళ్ళు గెలిచి, ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వం, జనం కూడా విసిగెత్తి వేసారిపోయారు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్న ఈరోజు ప్రభుత్వ పథకాలు ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు, అటు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ సహకారంతో ఈరోజు ఇచ్చిన హామీలు ప్రతి గడప, ప్రతి తల్లి యొక్క కళ్ళల్లో ఆనందం, తల్లికి వందనం డబ్బులు ఇచ్చినట్టు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం డబ్బులు అందాయి. ఈ గ్రామం చూసుకుంటే ఇది ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోట. మొన్న సర్పంచ్ ఎన్నికల్లో మా వాళ్ళు సరే మా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, సరే పోటీ చేయకపోయినా సర్పంచ్గా గెలిచి కనీసం 5 సంవత్సరాలు ఎటువంటి పనులు కూడా చేయకుండా ఈ కాలనీ శానిటేషన్ ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలందరూ చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళీ ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ పునరావృతం చేస్తాం. ఈ కాలనీని కూడా మళ్ళీ ఎక్కడైతే సైడ్ డ్రైన్స్ కానీ మరియు సిమెంట్ రోడ్లు, కొంతమంది ఇల్లు కూడా అడుగున్నారు, అవన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ప్రజల్లో మంచి స్పందన, ఈ ప్రభుత్వం ప్రజలు మళ్ళీ మళ్ళీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.